అదేవిధంగా నా తోటి రక్త బంధువులు, కుల సంఘాల నాయకులందరికీ పేరు పేరున, ఈ వేదిక మీద ఉండబడినటువంటి నా రక్త బంధువులందరికీ పేరు పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మొన్న గెస్ట్ హౌస్లో ఒక ప్రెస్ మీట్లో మాట్లాడాము. ఎల్లన్న ఆధ్వర్యంలో 10 మంది కమిటీనేసి ఈ ఎస్సీ ఎస్టీ కేసులు నీరు గారిపోతున్నాయి, వీటిపైన అనేకమైనటువంటి ఈ జిల్లాలోనే కాదు, ఉమ్మడి జిల్లాలోనే కాదు, రాష్ట్రమంతలతో కూడా దళితులపైన, మాదిగలపైన, ఎస్సీ ఎస్టీలపైన దాడులు విపరీతంగా జరుగుతున్న ప్రభుత్వానికి మాత్రము చీమ కుట్టినట్టు కూడా కనపడలేదనేది ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ప్రభుత్వాలు ఉంటాయి, పోతుంటాయి, ఐదేళ్లు మారుతాయి, ఐదేళ్ళకి ఇంకో ప్రభుత్వాలు వస్తాయి. ఏ ప్రభుత్వం వచ్చినా ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు సంబంధించినటువంటి జనాభా ప్రాతిపదికరంగా 100కి 80% ఉన్న ఓట్లతోనే మీరు గద్దెనెక్కుతున్నారు. కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలి. ప్రజాప్రతినిధులు ప్రభుత్వాలను కూల్చడానికి కూడా, గెలిపించడానికి కూడా ఈ కుల సంఘాలందరూ కూడా వీళ్ళ ఓట్లే మీకు చాలా ఇంపార్టెంట్ అయిన ఓట్లు అని చెప్పని కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇంతమంది ప్రజాప్రతినిధులు ఇక్కడ వచ్చిన మన కుల సంఘాల నాయకులు ఒక పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్ నుంచి విలువ ఇవ్వలేదంటే మీకు కూడా ఎస్పీ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ, మేము SC ST vigilance monitoring committee సభ్యులుగా ఉన్నప్పుడు ఇద్దరు డిఎస్పీలని మెమోలు ఇచ్చి సస్పెండ్ చేపివ్వడం జరిగింది. ఇప్పుడున్న ఎల్లన్న గారు, వీళ్ళతోటి ఇంకా కొంతమంది SC ST vigilance monitoring committee సభ్యులు మీ మీటింగులో, కలెక్టర్ ఎస్పీ గారి మీటింగులో ఖచ్చితంగా ఈ పోలీసుల పైన ఎవరైతే మనకి మన కుల సంఘాలకి విలువీయకుండా సహకరించకుండా ఉండబడినటువంటి వారి భర్తం పట్టే విధంగా మీరు మీటింగులో ఖచ్చితంగా ఫాలో కాండి. మీకు సపోర్ట్గా ఈ కుల సంఘాలే కాదు, మొత్తం రాష్ట్రం మన జిల్లాలో ఉండబడిన ఇంకా మన వేదిక రానటువంటి కుల సంఘాలు కూడా నిన్ను మనం రిక్వెస్ట్ చేసి వాళ్ళందరినీ కలిసికట్టుగా ఉద్యమాన్ని ప్రారంభిద్దాము. ఎస్సీ ఎస్టీ కేసుల్ని నీరుగాస్తే చట్టము మన అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి దాన్ని మీరు అమలు చేయకపోతే ఖచ్చితంగా మధ్యలో ఇబ్బంది పడతారు. ఏదైతే మీరు గెలిచారో ఆ గెలిచిన దానికి పూర్తి కారణాలు మా ఎస్సీ ఎస్టీలేనని చెప్పని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇలాంటివి ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఖచ్చితంగా మీకు ఇంతకు ముందే చెప్పాం, ఇప్పుడు కూడా చెబుతున్నాము. మీరు ఎక్కడైతే దాడులు జరుగుతాయో అక్కడ ఎస్పీ గారు, కలెక్టర్ గారు పల్లె నిద్ర చేయాలని చెప్పని కూడా ఈ సభ నుంచి మీకు మేము విన్నవిస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి నా తోటి మిత్రులకు, ఇక్కడ ఉండబడినటువంటి ప్రెస్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.